ఆర్థిక రాజధాని ప్రమాణాలకు అనుగుణంగా విశాఖను తీర్చిదిద్దాలి. మాస్టర్ ప్లాన్ రోడ్డు ప్రాజెక్టులను త్వరితగతిన పట్టాలెక్కించాలి. టిడ్కో ఇళ్ల మంజూరు, రిజిస్ట్రేషన్ ప్రక్రియల అవకతవకలపై విచారణ జరిపించాలి. సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా తాగునీటి ఎద్దడి రాకుండా జాగ్రత్త పడాలి. విశాఖపట్నం జిల్లా సమీక్ష మండల సమావేశంలో ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, భాగస్వామ్యమైన ఎంపీ, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్, జేసీ, విఎంఆర్డీఏ కమిషనర్, ఇతర అధికారులు.
జరిగింది. ఈ సంఘటన ముఖ్యమంత్రి గారు చాలా తీవ్రంగా పరిగణించి స్వయంగా వారే ఈ భూమి మీద మన రాష్ట్రంలో వచ్చేటప్పుడు ఆ బాడీ రిసీవ్ చేసుకోవాలని చెప్పేసి వారు రావటం, నివాళులు అర్పించడం మీరు చూస్తే నిన్న ఉప ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. ఈరోజు అన్ని పక్షాల కూడా దీనికి సంఘీభావం తెలియజేసింది. ఇది ఈరోజు డిఆర్సీలో వారికి సంతాపం కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా డిఆర్సీలో ప్రధానంగా GVMC summer action plan, water supply, sanitation, street lights, అదేవిధంగా టిడ్కో గురించి కూడా చర్చ జరిగింది. టిడ్కోతో హౌసెస్లో 2019కి ముందు నుంచి ఉన్నటువంటి హౌసెస్ తర్వాత ఇప్పటి వరకు కూడా సంఖ్య పెరిగిపోయింది. కొన్ని రిజిస్ట్రేషన్ లేకుండా కూడా కొంతమంది పేమెంట్ చేయకుండా కూడా రిజిస్ట్రేషన్ జరిగినటువంటి అంశాలని ప్రజాప్రతినిధులు ప్రస్తావించడం జరిగింది. ఈ టిడ్కో అదేవిధంగా విఎంఆర్డి మాస్టర్ ప్లాన్ మీద ప్రత్యేకంగా మే నెలలో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని కూడా పూర్తి స్థాయిలో చర్చించాలని కూడా దానిలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ సంబంధించి జీవో నెంబర్ 30 ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మన ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఈ భూమి మనకి అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ మీద ఉన్నటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేసేదానికోసం నిర్ణయం తీసుకుంది. ఇది కూడా డిసెంబర్ లాస్ట్ డేట్ ఉంది. ఈలోపు ఎవరైతే ముందుగా అప్లై చేసుకుంటారో వాళ్ళందరినీ కూడా పరిశీలన చేసి త్వరగానే చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం ఉంది. దాన్ని కూడా ప్రజాప్రతినిధులు కూడా అవగాహన కల్పించాలి. ప్రభుత్వం కూడా ఒక స్పష్టంగా వాళ్ళకి తెలియజేయాలనే నిర్ణయం తీసుకుంది. మీడియా కూడా ఈ విషయంలో ఈ జీవో నెంబర్ 30 ద్వారా ఎవరైతే ఈ భూముల్లో ఉన్నారో వాళ్ళకి రెగ్యులేషన్ చేసిన ప్రభుత్వం సిద్ధంగా ఉందనేది అప్లై చేసుకున్న దాన్ని పరిశీలించి వెంటనే చేస్తారంటే ఏదో కట్ ఆఫ్ డేట్ దాకా ఆగకుండా చేయాలనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నామండి. అదేవిధంగా జీవో నంబర్ 45 ఆఫ్ గాజువాక దానిలో కూడాను ఉన్నటువంటి దాన్ని క్లియర్ చేయాలని చెప్పేసి మనం చర్చ జరిగింది.
తర్వాత పాత సమావేశంలో జరిగినటువంటి ఏటీఆర్లో కూడా కొన్ని కొన్ని సంఘటనలు మనకి చాలా ఇష్యూస్ మనకి గాజువాక ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. ఇలా ల్యాండ్, స్టీల్ ప్లాంట్, కొంతమంది వాళ్ళ వారసులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా వెరిఫై చేసి కావాల్సిన హౌస్ సైట్స్, ఎంప్లాయ్మెంట్లు కూడా ఇది డిస్కషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్లో కమ్యూనికల్ డిసీజు, అదేవిధంగా ఈ అభా ఐడి ఇటువంటి పూర్తి చేయాలనేది కూడా చేయడం జరిగింది. పీజీఆర్ఎస్లో పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టమ్ కూడా ప్రాంప్ట్గా చేయాలనేది ముఖ్యమంత్రి గారు ఫాలోఅప్ చేస్తున్నారు. రెండోది, పర్సనల్గా సమస్య పరిష్కారం అయిన దాని తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి కూడా ఆ సమస్యతో పాటు సంతృప్తి ఎంత ఉందనేది కూడా చర్చిస్తున్నారు. దీన్ని కూడా ప్రత్యేకంగా చేయాలనేది కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. దీంతోపాటు పెండింగ్ కేసెస్, కోర్టు కేసెస్ చాలా ఇష్యూస్లో ఎవరో ఒకళ్ళు కోర్టులకు వెళ్ళటం, ఆ ఇష్యూస్ అలా ఉండిపోతా ఉన్నాయి. వాటిని కూడా ప్రత్యేకంగా చర్చించి ఒక సపరేట్ రివ్యూ తీసుకొని ఆ కేసెస్ కూడా త్వరగా క్లియర్ చేసుకొని కూడా నిర్ణయించడం జరిగింది. దీంతోపాటు ఈ డిజేబుల్డ్ పెన్షన్లో డిజేబిలిటీ వెరిఫికేషన్ కూడా జరుగుతూ ఉన్నట్లు కొంతమందికి అర్హత ఉన్న అటువంటి వాళ్ళందరినీ కూడా ఒకవేళ అవసరమైతే సెక్రటరీ స్థాయిలో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. వారికి ఇంకెక్కడన్నా మా అనుమానాలు ఉన్నట్టయితే వాళ్ళకి అప్పీల్ చేసుకునే విధంగా మెడికల్ బోర్డుకి చేసే అవకాశాలు కూడా ప్రభుత్వం కల్పించబోతుంది. ఇది కూడా సభ్యులు ఈ సర్టిఫికేట్ మనకు వైకల్యం వెరిఫికేషన్ కూడా ఉన్న దాన్ని కూడా మనం చర్చించడం జరిగిందండి. అదేవిధంగా కమ్యూనికల్ డిసీజెస్ స్ప్రెడ్డింగ్ కూడా కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ ద్వారా తెలియజేయడం జరిగింది, వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నగరంలో మురుగునీరు, అది ఖాళీగా ఉన్నటువంటి ల్యాండ్స్లో స్టాగ్నేషన్ ఉన్నటువంటి వాటిని కూడా ఎలిమినేషన్ చేయాల్సిన విధంగా శానిటేషన్ పనులు చేపట్టాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి రైల్వేస్, హైవేస్ పక్కన ఇలాంటి వాటి ఉన్నట్టయితే దానికి కలెక్టర్ గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ చేసేదానికి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సమావేశంలో చర్చ జరిగింది. నగరంలో ఉన్నటువంటి లైట్స్ విషయంలో ఎక్కడైతే 20 వాట్స్ అలా ఉన్నా కూడా ఇల్యూమినేషన్ పెంచే విధంగా రీప్లేస్మెంట్ని చేసే విధంగా చేస్తారో అది త్వరగా ఈ నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా క్లియర్ చేయాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈసారి జరిగే సమావేశాన్ని పూర్తి రోజులో ఫుల్ డే సెషన్ తీసుకొని మిగతా అన్ని శాఖలను కూడా చర్చించాలనేది ఈ డిఆర్సీలో నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, నెక్స్ట్ మంత్ కట్ ఆఫ్ date తీసుకున్నాం. అదేవిధంగా శానిటేషన్ ఉన్నాయి, సెంట్రల్ బాడీస్ వీటి ఉన్నటువంటి వాటికి వచ్చేసరికి ఒక కలెక్టర్ గారి నేతృత్వం ఇంతకుముందు మనం చేయలేదు. రైల్వేస్, హైవేస్ వాళ్ళ అథారిటీస్ తోటి కూర్చొని వాళ్ళతో ఒక కమిటీ వేసుకొని వాటిని మాట్లాడి సొల్యూషన్ తీసుకోవడం జరిగింది. అంటే ఇవి కొత్తగానే తీసుకున్న నిర్ణయాలు. జీవీఎస్సీ కమిషనరు ఇప్పుడు ప్రస్తుతానికి కలెక్టర్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి దానిలో నిర్ణయం చేసింది ప్రభుత్వం. పూర్తి స్థాయిలో కమిషనర్ కూడా నియమిస్తారు. అంటే ఎప్పుడు కూడా కమిషనర్ లేకుండా లేరు. ప్రస్తుతానికి ఏంటంటే ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఖాళీలో.